మరో నాలుగు లోక్సభ నియోజకవర్గాలకు కాంగ్రెస్ పార్టీ బుధవారం రాత్రి అభ్యర్థులను ప్రకటించింది. నిజామాబాద్ నుంచి ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి, మెదక్ నుంచి నీలం మధుముదిరాజ్, ఆదిలాబాద్ నుంచి ఆత్రం సుగుణ, భువనగిరి నుంచి చామల కిరణ్ కుమార్ రెడ్డిలకు ఎంపీ అభ్యర్థులుగా అవకాశం కల్పించారు. దీంతో రాష్ట్రంలో నాలుగు స్థానాలు మినహా మిగతా వాటికి అభ్యర్థులను ఖరారు చేసినట్లయింది. పెండింగ్లో ఖమ్మం, వరంగల్, కరీంనగర్, హైదరాబాద్ స్థానాలు ఉన్నాయి. లోక్సభ అభ్యర్థుల ఎంపికపై కాంగ్రెస్ కేంద్ర ఎన్నికల కమిటీ ఢిల్లీలో సమావేశమై చర్చించింది. ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే నేతృత్వంలో జరిగిన ఈ సమావేశంలో తెలంగాణతో పాటు ఉత్తరప్రదేశ్, జార్ఖండ్, మధ్యప్రదేశ్, గోవా అభ్యర్థుల ఎంపికపై చర్చించారు. పార్టీ అగ్రనాయకురాలు సోనియా గాంధీ, సంస్థాగత వ్యవహారాల ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్, పార్టీ తెలంగాణ వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పాల్గొన్నారు. సమావేశం అనంతరం గోవా మినహా మిగిలిన నాలుగు రాష్ట్రాల్లోని పద్నాలుగు స్థానాలకు అభ్యర్థుల పేర్లతో జాబితాను పార్టీ విడుదల చేసింది. తాజాగా ప్రకటించిన అభ్యర్థుల్లో జీవన్ రెడ్డి ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో జగిత్యాల నుంచి పోటీ చేసి ఓడిపోయారు. సుదీర్ఘకాలంగా పార్టీలో పనిచేస్తున్న ఆయన పేరుపై సీఈసీలో ఏకాభిప్రాయం వచ్చినట్లు తెలుస్తుంది. జీవన్ రెడ్డి మినహా మిగిలిన ముగ్గురు అభ్యర్థులు పార్లమెంటుకు పోటీ చేయడం ఇదే తొలిసారి. నీలం మధు ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో పటాన్చెరు టికెట్ ఆశించిన చివరి క్షణంలో దక్కకపోవడంతో బీఎస్పీ తరపున పోటీ చేసి ఓడిపోయారు. బీసీ కోటాలో ఆయన్ను ఇప్పుడు మెదక్ అభ్యర్థిగా ఎంపిక చేశారు. ఆదిలాబాద్ అభ్యర్థిగా ఆత్రం సుగుణనే ఎంపిక చేసిన పొరపాటున తొలుత డాక్టర్ సుగుణ కుమార్ చెలిమల అని జాబితాలో ప్రకటించి తర్వాత సవరించారు. సుగుణ ప్రభుత్వ ఉపాధ్యాయురాలు. పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా ఉన్న పీసీసీ ఉపాధ్యక్షుడు చామల కిరణ్ కుమార్ రెడ్డికి భువనగిరి నుంచి అవకాశం ఇచ్చారు.
ఖమ్మం స్థానం నుంచి పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి ప్రియాంక గాంధీ పోటీ చేయాలని రాష్ట్ర నేతలు ప్రతిపాదించినట్లు సమాచారం. ఆమె ఇప్పటికే ఉత్తరప్రదేశ్లోని రాయ్బరేల్ నుంచి పోటీ చేస్తారని ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో రెండో స్థానంగా ఖమ్మం నుంచి కూడా పోటీ చేయడానికి సుముఖంగా ఉన్నారా లేదా అన్న దానిపై ఈ సమావేశంలో స్పష్టత రాలేదు. ఈ నేపథ్యంలో ఆమె నిర్ణయం కోసం ఖమ్మం అభ్యర్థి ఎంపికను పెండింగ్లో పెట్టాలని నిర్ణయించినట్లు తెలుస్తుంది. ఇదే ఖమ్మం స్థానానికి పార్టీలో తీవ్ర పోటీ ఉంది. ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క సతీమణి నందిని, మాజీ ఎంపీ సురేంద్రరెడ్డి కుమారుడు రఘురాం రెడ్డి, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సోదరుడు ప్రసాద్ రెడ్డి, మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కుమారుడు యుగంధర్లు పోటీ పడుతున్నారు. అలాగే వ్యాపారవేత్త వివి రాజేంద్ర ప్రసాద్, మాజీ ఎమ్మెల్సీ పోట్లు నాగేశ్వరరావు, మానుకొండ రాధాకృష్ణలు కూడా టికెట్ ఆశిస్తున్నారు. ఈ ఒత్తిడి నుంచి తప్పించుకోవడానికి రాష్ట్ర నాయకత్వం ఇక్కడి నుంచి ప్రియాంక గాంధీ పోటీ చేయాలని ప్రతిపాదిస్తున్నట్లు సమాచారం. వాళ్ళపై మరోసారి సర్వే నిర్వహించి ఒక నిర్ణయానికి రావాలని అనుకున్నట్లు సమాచారం. వరంగల్ స్థానానికి పీసీసీసీ సాంబయ్య పేరును ప్రతిపాదించిన అక్కడి నుంచి sitting M P Pasunuri Dayakar, Nemedla Srinivas, doctor Parameshwar, Pariki Sadanandam పేర్లపై కూడా చర్చ జరిగినట్లు తెలుస్తుంది. ఇక హైదరాబాద్ టికెట్ మైనార్టీలకిస్తే మస్కతి అలీని లేదంటే బీసీ నేతను త్వరలో ఎంపిక చేసే అవకాశాలున్నాయి.